ఏ పని చేసినా, ఏ ప్రారంభోత్సవం చేసినా ఖచ్చితంగా చేయవలసిన పని నరసింహ స్మరణ, నరసింహ కీర్తన. అందరూ చెప్పాను చక్కగా, నేను చెప్తాను. మేము ఎప్పుడైనా మాకు ఇస్కాన్లో అది సాంప్రదాయం, ఓ పని ప్రారంభించామంటే ఖచ్చితంగా నరసింహ కీర్తన చేస్తాం లాస్ట్లో. ఇప్పటిదాకా మనకి లెక్చర్ అయిపోయింది, పిక్చర్ అయిపోయింది, మిక్చర్ అయిపోయింది, నరసింహ కీర్తన అయిపోతే ఈ కార్యక్రమం పరిపూర్ణం అవుతుంది. దానికి తోడు మేము ఇప్పుడు ఆస్ట్రేలియాలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టాలని టీటీడీ చైర్మన్ గారిని కలిసి వచ్చాం. ఒక శుభం జరగబోతూ ఉంది, ఇక్కడ ఒక శుభం జరిగింది. ఈ రెండు సందర్భాల్లో మనం నరసింహ కీర్తన చేద్దాం. ఎటువంటి విఘ్నాలు లేకుండా అక్కడ ఆస్ట్రేలియాలో దేవాలయ నిర్మాణము, ఇక్కడ మీ హాస్పిటల్ యొక్క వైభవం, రెండు చెప్పండి చక్కగా. నమస్తే నరసింహాయ.
నమస్తే నరసింహాయ.
ప్రహ్లాద హ్లాద.
ప్రహ్లాద హ్లాద.
దాయూనే.
దాయూనే.
హిరణ్యాకాశీ.
హిరణ్యాకాశీ.
పూర్వక్ష.
పూర్వక్షః.
శీలటంకాన.
శీలటంకాన.
కాలాయే.
కాలాయే.
ఇతో నరసింహ.
హితో నరసింహ.
పరతో నరసింహ.
పరతో నరసింహ.
యతో యతో యామి.
యతో యతో యామి.
తతో నరసింహ.
తతో నరసింహ.
బాహిర్నరసింహ.
బాహిర్నరసింహ.
హృదయే నరసింహ.
హృదయే నరసింహ.
నరసింహామదిం.
నరసింహామదిం.
శరణాం ప్రపదే.
శరణాం ప్రపదే.
తవ కర.
తవ కర.
కమలవరే.
కమలవరే.
నఖాం.
నకాం.
అద్భుత.
అద్భుత.
శృంగా.
శృంగ.
దళిత.
దళిత.
హిరణ్యకశిపు.
హిరణ్యకశిపు.
తానుభృంగా.
తనుభృంగ.
కేశవద్రూత.
కేశవద్రూత.
నరహరి రూపా.
నరహరి రూప.
జయ జగదీశ హరే.
జయ జగదీశ హరే.
జయ జగదీశ హరే.
జయ జగదీశ హరే.
స్వామి జయ జగదీశ హరే.
స్వామి జయ జగదీశ హరే.
నరసింహదేవ్ జయ నరసింహదేవ్.
నరసింహదేవ్ జయ నరసింహదేవ్.
నరహరి జయ నరహరి.
నరహరి జయ నరహరి.
లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ.
లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ.
యోగ నారసింహ యోగ నారసింహ.
యోగ నరసింహ యోగ నరసింహ.
ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్.
ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్.
ప్రభుపద జయ ప్రభుపద.
ప్రభు.
పద జయ ప్రభు పద.
హరి బోల్ హరి బోల్ హరి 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 బోల్
హరి హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
సమస్త భక్త విఘ్న వినాశక శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की భక్తరాజ్ ప్రహ్లాద్ మహారాజ్ की జగద్గురు శ్రీల ప్రభుపాద్ की శ్రీ రేవతి బలరాములకు శ్రీకృష్ణ పరమాత్మకు బృందావన విహారీ లాల్ की గిరిరాజ్ గోవర్ధన భగవాన్ की గోవిందా హరే కృష్ణ.
జై. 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 గోవింద.